వైసీపీ నేత గుడివాడ అమర్నాథ్ ఆంధ్రా యూనివర్సిటీ పొలిటికల్ సైన్స్ ప్రొఫెసర్ దగ్గర ట్యూషన్ చెప్పించుకుంటే మంచిదని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి యాదవ్ హితవు పలికారు. మేయర్పై అవిశ్వాస తీర్మానంపై అమర్నాథ్ కు కనీస అవగాహన లేదన్నారు. వైసీపీ కార్పొరేటర్లకు ప్రాణహాని ఉందంటూ జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడం సరికాదన్నారు.
వైసీపీ కార్పొరేట్లు కనిపించట్లేదని చెప్పి సాక్షాత్తు వాళ్ళ వార్డులో గెలిపించిన ప్రజలే ఇవాళ వెతుక్కుంటున్నారు వాళ్ళ సమస్యల గురించి. వైసీపీ వార్డు కార్పొరేటర్లు కనిపించడం లేదని, ఏమైపోయారని. కనీసం 4761 కోట్ల జీవీఎంసీ బడ్జెట్ సమావేశాలకు కూడా వాళ్ళు కార్పొరేటర్లు రానివ్వకుండా కిడ్నాప్ చేశారు, ఎత్తుకెళ్లారు, భయభ్రాంతులు గురి చేశారు, ఎవరు కస్టడీలో పెట్టుకున్నారో ఈ గుడివాడ అమరే చెప్పాలి. వీళ్ళు కార్పొరేటర్లు దాచిపెట్టి క్యాంప్ రాజకీయాలు లాంటి కుతంత్రాలకి వీళ్ళు ఒడిగట్టి కూటమి ప్రభుత్వం మీద, పోలీస్ అధికారుల మీద, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ల మీద మీరే నిందిస్తారు. కనీసం మీకు అవగాహన ఉందా మీకు?